నమస్తే అండి. Kanakadhara Stotram శ్లోకం 4. ఆమీలితాక్ష మధిగమ్య ముదా ముకుందం ఆనందకంద మణిమేష మనంగతంత్రం ఆకేకర స్థిత కనీనిక పక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయాః. ఒకసారి పదాలు విడదీసి చదువుతాను, నేర్చుకునే వారికి ఈజీగా ఉంటుంది. ఆమీలిత అక్షం అధిగమ్య ముదా ముకుందం ఆనంద కందం అనిమేషం అనంగ తంత్రం ఆకేకర స్థిత కనీనిక పక్ష్మ నేత్రం భూత్యై భవేన్ మమ భుజంగ శయ అంగనాయ. ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఆమీలిత అక్షం అంటే నిద్రలోకి జారుకునేటప్పుడు లేదా అప్పుడే నిద్రలోంచి లేచేటప్పుడు సగం తెరిచి సగం మూసి ఉన్న కళ్ళని ఆమీలితాక్షం అంటారు. దీనికి ఇంకో పేరు యోగ నిద్ర. SriMahaVishnu పద్మనాభ భంగిమ అని పిలువబడే నిద్ర భంగిమ ఇది. ఆమీలితాక్ష అధిగమ్య అంటే SriMahaLakshmi పాక్షికంగా కళ్ళు తెరిచి ఉన్న వ్యక్తి దృష్టిని ఆకర్షిస్తోంది. ఆమె అతన్ని ఎలా చూస్తోందంటే ముదా. ముదా అంటే అమ్మవారి కళ్ళల్లో ఆనందం పొంగుతోంది అలా చూస్తున్నప్పుడు. ఎవరతను? ముకుంద. ముకుంద అంటే విముక్తి ప్రసాదించేవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు Vishnu. ఇక్కడ ముకుందుడిని చూస్తున్న అమ్మవారి చూపులు అంటే మోక్షదాయకమైన చూపులవే. ఇంతకు ముందు చెప్పుకున్న విశ్వామరేంద్ర శ్లోకంలో ఇంద్రుడికి రాజ్యం ఇచ్చిన తల్లి రాజ్యలక్ష్మి గురించి చెప్పుకున్నాం కదా. ఈ శ్లోకంలో మోక్షలక్ష్మి గురించి చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ లైన్ ఆనంద కందం అనిమేషం అనంగ తంత్రం. ఆనంద అంటే ఆనందం, కందం అంటే మూలమని రూట్. అనంగ అనేది మన్మధుని పేరు. అనంగ తంత్రం అంటే మాయలో ఉన్న స్థితి. అనిమేషం అంటే కనురెప్ప వేయకపోవడం. ఆనందానికి మూలమైన మాయాస్థితిలో ఉన్న Vishnu వుని కన్నార్పకుండా లక్ష్మీదేవి ఏ విధంగా చూస్తోందో నెక్స్ట్ లైన్లో తెలుసుకుందాం. ఆకేకర స్థిత కనీనిక పక్ష్మ నేత్రం. కే అంటే శిరస్సు, తల అన్నమాట. తల దగ్గర ప్రాంతం వరకు చూపు తిప్పుతోంది తల్లి. ఆకేకరం అంటే కంటి చివర ప్రాంతం వరకు కనుగుడ్డు అంటే ఐబాల్ని తీసుకువచ్చి చూడటాన్ని ఆకేకరం అంటారు. కనీనికం అంటే కనురెప్ప చివర ఉన్న వెంట్రుకలు మెరుస్తున్నాయట.
పక్ష్మం అంటే రెప్పలు, నేత్రం అంటే కన్ను. Vishnu ని ఓరచూపు చూస్తున్న తల్లి కనురెప్పల వెంట్రుకలు మెరుస్తున్నట్టు ధ్యానం చేయాలి ఈ లైన్ చదివేటప్పుడు. ఈ ఆనందకరమైన స్థితిలో వారిద్దరూ ఎక్కడున్నారు అంటే భుజంగం మీద ఉన్న Vishnu, ఆయన పాదాల దగ్గర ఉంది తల్లి. భుజంగం అంటే ఆదిశేషుడు. ఇక్కడ లక్ష్మీదేవి Vishnu పాదసేవ చేస్తోంది అంటే అర్థం ఏంటంటే పరబ్రహ్మ హృదయం నుండి వచ్చిన లక్ష్మిని ఆ భగవంతుడి పాదాలకే అర్పించే బుద్ధితో ధర్మంగా బ్రతకాలి. ధర్మం కొరకే ధనాన్ని ఉపయోగించాలి అని సింబాలిక్గా చెప్పడానికి లక్ష్మీదేవి Vishnu పాదాల దగ్గర ఉన్నట్టు చెప్తారు. సో SriMahaLakshmi రహస్యంగా ముకుందుడు పాక్షికంగా మూసుకున్న కళ్ళను, ఆనందానికి నిదర్శనమైన ఆయన చిరునవ్వును తన కళ్ళ మూల నుండి రెప్ప వేయకుండా చూస్తోంది. అలాంటి అమ్మవారి ఓరచూపులు కాంతి మాకు శుభమునిచ్చుగాక అంటున్నారు శంకరులు ఈ శ్లోకంలో. ఇప్పుడు అర్థం తెలిసింది కదా, చక్కగా చదువుకుందాం. ఆమీలితాక్ష అధిగమ్య ముదా ముకుందం ఆనంద కంద మనిమేష మనంగతంత్రం ఆకేకర స్థిత కనీనిక పక్ష్మనేత్రం భూత్యై భవేన్ మమ భుజంగ శయాంగనాయాః. ఈ శ్లోకంలో చెప్పిన మోక్షలక్ష్మిని నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.